ఎప్పుడైనా భయపడతారమ్మా?
మాట్లాడితే.
భయమేస్తదా మీకు?
ఛీ! ఛీ! భయం అనేది నాకు లైఫ్‌లో లేదు. నేను ఎవ్వరికీ భయపడను. ఎవ్వరికీ భయపడను. ఇంకా రాజశేఖర్ గారు అంటారు, "మరి ఏంటి నువ్వు అట్లాగా?" ఎవ్వరికీ భయపడను సార్ అది మటుకు. I don't know why. I never care about anybody. నాకు చాలా కాన్ఫిడెన్స్, నేను ఎలాగన్నా బతికేయగలనని.
<chuckles>
నేను వంట బాగా చేస్తా, ఇంటి పనులు బాగా చేస్తా.
ఆ!
అందుకని ఎలాగన్నా బతికేస్తా. నేను నాలుగిళ్ళలో వంట చేసుకొనైనా బతికేస్తా. అందుకని I will never bend down my head to anybody అంటాను.
హ్మ్. <chuckles> కానీ ఏదైనా అయినప్పుడు ఎక్కడైనా ఉంటది కదా!
డిసైడ్.
పిల్లలకి ఎఫెక్ట్ అవుద్దేమో, పిల్లల కెరియర్ ఎఫెక్ట్ అవుద్దేమో, <smacks lips> మనల్ని అంటే పిల్లలు కూడా ఇబ్బంది పడతారేమో, దీన్నెలా సాల్వ్ చేసుకుంటారమ్మా?
అవును.
అంటే మీ ఇంట్లోనే కాదు ఎవరింట్లో అయినా సరే.
బయట ఇళ్ళల్లో కూడా అంతే. అంటే డెఫినెట్‌గా ఒక సర్టెన్ ఏజ్ వరకు వాళ్ళ గురించి పెద్దగా ఆలోచించం మనం. వాళ్ళు పెద్ద పిల్లలయ్యంటే వాళ్ళకి కొంచెం మెచ్యూరిటీ వచ్చేంత వరకు మనం ఏంటి, మనం ఏంటని వెళ్ళిపోతూ ఉంటాం. బట్ డెఫినెట్‌గా పిల్లలు కొంచెం పెద్దయిన తర్వాత వాళ్ళ ఫ్యూచర్ ఏంటి అని మనం ఆలోచించడం మొదలుపెట్టినప్పుడు డెఫినెట్‌గా ఇవన్నీ వస్తాయి.
హ్మ్.
All this, even I don't know about others mind గురించి అయితే నేను చెప్పలేను. నా వరకైతే నేను ఆలోచించుకుంటా. రాజశేఖర్ గారు నేనిద్దరం కూడా చాలా సార్లు మాట్లాడుకున్నాం. సో, మాట్లాడుకొని then we thought okay. మన ఇష్యూస్ మనవి. మనం what we did, అప్పుడు ఆ ఉన్న సిట్యుయేషన్స్‌లో మనం ఏం చేసాము? దానికి రిపర్కషన్స్ ఎలా వచ్చాయి? అవన్నీ మనం ఫేస్ చేసాం. బట్ now మన పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. You know they are now they walked into the world. వాళ్ళ చుట్టూ ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉండాలి. మనల్ని నచ్చని వాళ్ళు లేకపోతే మనల్ని కాంట్రాడిక్ట్ చేసే వాళ్ళ వల్ల వాళ్ళకి మైనస్ అవ్వకూడదు. So, let's be calm. Or let's try to మనం అందరితో మనం కూడా try, let's maintain a friendly relationship.
patch చేసేసుకునేలాగా friendly Relationship.
Patching up అన్నట్టని కాదు. ప్యాచింగ్ అప్ అంత తప్పులు మనం ఏం చేయలేదు బేసికల్‌గా. But let's be friendly. Most of the time just మనం కాంట్రోవర్సీస్ నుంచి అవే ఉందాము. Keeping the kids in mind. అంటే మనం ఎన్నో రోజులు ఇంకా ఉండం కదా! ఆబ్వియస్‌లీ there is వాళ్ళు మేము లేకుండా ఇంకా వాళ్ళు చాలా లైఫ్ లీడ్ చేయాల్సిన సిట్యుయేషన్ ఉంటుంది. అప్పుడు when we are not there also they should have a friendly atmosphere around them, surrounding them. People should be nice with them. ఏదో మన మీద ఏదన్నా ఉన్నది వాళ్ళు పెట్టుకొని ఎవరు కూడా వాళ్ళని హర్ట్ చేయకూడదు. వాళ్ళని హార్మ్ చేయకూడదు. So, now let's think from their perspective అని కూడా మేము ఆలోచించుకొని చాలా సార్లు ఆలోచించాము. అండ్ ట్రై నేను చెప్పాను చూడండి, ఈ మధ్య ఎక్కువ మాట్లాడడం కూడా నేను మానేశాను.
హ్మ్.
This is also one of the reason. డెఫినిట్‌గా నేనొచ్చి మాట్లాడితే ఏదైనా ఇష్యూ మీద
<chuckles> ఏ